మనలో చాలా మంది ఉమెన్ నేను చదువుకున్న చదువుకి నేను చేస్తున్న పనికి సంబంధమే లేదు అని బాధపడుతూ ఉంటారు. నిజానికి మీ లైఫ్లో స్ట్రక్ అవ్వడానికి రీజన్ ఎవరు అని ఎప్పుడైనా ఆలోచించారా? నా క్లయింట్స్ చాలా మందిని ఈ ప్రశ్న అడిగినప్పుడు వాళ్ళు చెప్పే సమాధానం ఏంటి అంటే, టైం దొరకట్లేదు మేడం అంటారు. టైము 24 అవర్స్లో 6 అవర్స్ నిద్రపోయినా 18 అవర్స్లో నీ కోసం నువ్వు రోజులో ఒక 3 గంటలు టైం కేటాయించుకోలేకపోతున్నావు అంటే ఆ తప్పు ఎవరిది ఆలోచించండి. నెంబర్ 2, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరండి. మీరు అన్ని ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్న పనులే చేస్తున్నారా? ఆలోచించండి. చాలామంది ఫుడ్ విషయంలో కానీ, టీవీ సీరియల్స్ చూడడం కానీ, మొబైల్ స్క్రోలింగ్లో కానీ, లేదా షాపింగ్, శారీస్ పర్చేసింగ్ ఇలాంటి ఎన్నో విషయాలు ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోయినా నచ్చిన పనిని ఏదో రకంగా చేస్తూనే ఉంటారు. మరి మీ కలల్ని నెరవేర్చుకుంటే మీ లైఫ్ ఎలా ఉంటుందో మీకు తెలుసు. ఆ లైఫ్లో మీరు ఎకనామికల్గా ఎంత స్ట్రాంగ్ అవుతారో మీకు తెలుసు. దానివల్ల మీ పిల్లలు, మీ ఫ్యామిలీ ఎంత హ్యాపీగా ఉంటారు, పిల్లల ఫ్యూచర్ ఎంత చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు, ఇవన్నీ తెలిసి కూడా మీరు ఎందుకు ఆగిపోతున్నారు? నిజంగా ఇలాంటివన్నీ మీరు చెప్పే సాకులు మాత్రమే. నిజానికి మీకు మీపై ఒక సెల్ఫ్ డౌట్ వల్ల ఆగిపోతున్నారు. మీరు ఒక కంఫర్ట్ జోన్లో ఉండి ఈ సాకులు చెప్తూ లైఫ్ని లీడ్ చేస్తూ బాధపడుతూ ఉన్నారు. నిజం కాదంటారా? ఒకసారి ఆలోచించండి. నిజానికి మీరు మర్చిపోయి మీపై మీరు నమ్మకాన్ని కోల్పోయి మీరు నెరవేర్చుకోలేని మీ ఎయిమ్ ఏంటో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా పేజ్ని ఫాలో అవ్వండి.